పర్యాటక శాఖ మంత్రి రోజా గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. సీనియర్ నటిగా, జబర్దస్త్ కామెడీ షో జడ్జిగా, ఫైర్ బ్రాండ్ గా, పర్యాటక శాఖ మంత్రిగా ఆమె అందరికీ బాగా తెలుసు. అలాంటి రోజా రీసెంట్ గా వందే భారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్ లో సరదాగా ప్రయాణించారు. ఇక ఈ ప్రయాణంలో ఆమె ప్రయాణికులతో కలిసి సరదాగా ముచ్చట్లు కలిపారు. కనిపించిన పసిపిల్లలతో ఆడు ఆడుకున్నారు. కొంచెం పెద్ద పిల్లలకు ఏదో ఒకటి తినిపిస్తూ మధ్య మధ్యలో వందే భారత్ లో టీ కాఫీ తాగుతూ సోషల్ మీడియాలో వైరల్ అయ్యారు. గుంటూరు నుంచి తిరుపతి వరకు ఈ వందే భారత్ రైల్లో పర్యటించి అడిగిన అందరితో సెల్ఫీలు దిగుతూ ఈ ప్రయాణం మర్చిపోలేంది అన్నారు. వందే భారత్ రైలు చాలా శుభ్రంగా ఉందని కూడా రోజా కామెంట్ చేశారు. చిన్నపిల్లలకు, వృద్ధులకు ఈ రైలు చాలా సౌకర్యవంతంగా ఉంటుందంటూ పాజిటివ్ గా రియాక్ట్ అయ్యారు. ఈ ట్రైన్లో ప్రయాణించడం వల్ల గమ్యాన్ని తొందరగా సేఫ్ గా చేరుకోవచ్చన్నారు. భోజనం కూడా చాలా బాగుందన్నారు రోజా. వందే భారత్ రైల్లో టీ తాగిన రోజా చాయ్ చేసిచ్చిన వారి వద్దకు వెళ్లి మాట్లాడారు. అయితే రోజా ఈ ప్రయాణం గురించి, ఈ ముచ్చట్ల గురించి తన ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసుకోవడంతో నెటిజన్స్ మాత్రం ఫుల్ ఫైర్ అవుతూ కామెంట్స్ చేస్తున్నారు. నమస్తే మేడం, ఆఖరి ఆరు నెలల్లో గుర్తొచ్చారా ప్రజలు? సూపర్, మనస్ఫూర్తిగా చెప్పు, నీకిచ్చిన పదవికి నువ్వు న్యాయం చేస్తున్నావా? ఎన్ని చేసినా టికెట్ రాదు మేడం, నగరి ఊరికొచ్చి ప్రజల్లో తిరగండి మేడం, కష్టాలు తెలుస్తాయి, ట్రైన్లో తిరగడం కాదు, పని తక్కువ పబ్లిసిటీ ఎక్కువ అంటూ కామెంట్ చేస్తున్నారు. మరి రోజా తన పదవికి రాజీనామా చేశారా లేదా అనే విషయం మీద ప్రజల అభిప్రాయాలు ఇలా ఉన్నాయి. ఇక పర్యాటక శాఖ మంత్రిగా రోజా ఆ జబర్దస్త్ కమెడియన్స్ ని టైం దొరికితే చాలు వాళ్ళని తిరుమల తీసుకెళ్లి దర్శనం చేయించడం మీద ఆమె చాలా నెగిటివ్ ట్రోలింగ్స్ ఎదుర్కొన్నారు. అలాగే మంత్రి రోజాపై అనుచిత వ్యాఖ్యల కేసులో అరెస్ట్ అయిన టీడీపీ సీనియర్ నేత మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి ఉదంతం కూడా ఒకటి. అయితే ఈ నెగిటివ్ కామెంట్స్ ని ప్రజల అభిప్రాయాన్ని పక్కన పెడితే రాబోయే ఎన్నికల్లో రోజా పరిస్థితి ఏంటి అనే ప్రశ్న ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. నగర్ నుంచి రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి రోజాకి ప్రస్తుతానికి బ్యాడ్ టైం నడుస్తోంది అనే విషయం తెలుస్తోంది. ఆ నియోజకవర్గంలో ప్రజలు సొంత పార్టీ నాయకుల నుంచి రోజాపై తీవ్ర వ్యతిరేకత వస్తూ ఉండడమే దానికి కారణమని విశ్లేషకులు చెప్తున్నారు. అయితే రాబోయే ఎన్నికలు జగన్ లైఫ్ లో ఎంతో కీ రోల్ ప్లే చేయబోతున్నాయి. జగన్ కూడా ఎలాగైనా సరే గెలవాలి అని తన పార్టీ జెండా మరో ఐదేళ్ల పాటు ఎగరేయాలని దృఢ నిశ్చయంతో కసరత్తులు చేస్తూ చకచకా పావులు కదుపుతూ క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితులను సమీక్షించి నియోజకవర్గాల ఇన్ఛార్జిని మార్చేశారు, మారుస్తున్నారు. అయితే నగర నియోజకవర్గం విషయంలో జగన్ సెన్సేషనల్ డెసిషన్ తీసుకుంటున్నారంటూ సన్నిహితులు చెప్తున్న మాట. ఇక నగరిలో రోజాకి వ్యతిరేకంగా మరో వైసీపీ గ్రూప్ ఒక బలంగా వేళ్లూడుకుంటోంది. ఈ గ్రూప్ ఏపీ సీఎం జగన్ తో రెగ్యులర్ గా టచ్ లో ఉంటున్నారని తెలుస్తోంది. జగన్ దగ్గర రోజాకు ఎంత పలుకుబడి ఉందో రోజా యాంటీ గ్రూప్ కి అంతే పలుకుబడి ఉంది. వ్యతిరేక గ్రూప్ లో కుమార్, శాంతి దంపతులు, Srisailam trust board chairman Reddivari Chakrapani Reddy, Z P T C Muralidhar Reddy లాంటి బలమైన నేతలున్నారు. ఆరేడు మంది కలిసి రోజా వ్యతిరేక గ్రూప్ గా తయారయ్యారు. వీళ్లకి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మద్దతుందని ప్రచారం జరుగుతోంది. ఇక ఈ గ్రూప్ తో జగన్ కూడా చర్చలు జరిపారని, అయితే ఈ టైంలో వాళ్లు కొన్ని సలహాలు ఇచ్చారనే విషయం తెలుస్తోంది.
రాబోయే ఎన్నికల్లో రోజాకు టికెట్ ఇస్తే ఓడిపోయే అవకాశం ఉందనే విషయాన్ని ఆ వ్యతిరేక గ్రూప్ నేతలు చెప్పడంతో జగన్ ఈ విషయం గురించి దీర్ఘంగా ఆలోచిస్తున్నారని విషయం బయటకు వచ్చింది. ఇక ప్రజా సర్వేలో కూడా రోజాకు మైనస్ మార్కులే వచ్చాయని కూడా వాళ్ళు చెప్పినట్లు తెలుస్తోంది. ఈ పాయింట్స్ అన్ని స్టడీ చేసిన జగన్ రోజాకు టికెట్ ఇవ్వకుండా ఎమ్మెల్సీ హామీ ఇచ్చి ఆమెను ఎన్నికల్లో స్టార్ క్యాంపెయినర్ గా ఉద్దేశ్యంతో ఉన్నట్లు అనుకుంటున్నారని టాక్. మరి రోజా పరిస్థితి ఏంటనేది మరికొద్ది రోజుల్లో తెలిసిపోతుంది.